Hi friends, welcome back my channel Telangana Musafir. రాత్రిపూట Vizag R K beach view చూడండి, ఎంత అందంగా ఉందో. వావ్, ఈ అలలు. రాత్రిపూట వెళ్ళి ప్రశాంతంగా కూర్చోవచ్చు. పక్కనే ఆరాం కుర్చీలు ఏర్పాటు చేశారు. గంటకు ఇరవై నుంచి ముప్పై రూపాయలు తీసుకుంటుర్రు. గంట సేపు రిలాక్స్ అయినాం, చాలా బాగుంది. పైనుంచి ఫ్లైట్ విమానం చూడండి రాత్రిపూట. వావ్, అలలు, చల్లటి గాలి, వాతావరణం వాతావరణం మాత్రం చాలా బాగుంది. దూరం షిప్ ఉంది, పెద్ద షిప్, స్టీమ్. ఇంకో విమానం, ఇది కింద నుంచి పోతుంది చూడండి. ఈ రోజే లంబసింగి నుంచి వచ్చాం. భోజనం చేసిన తర్వాత కదా రెస్ట్ తీసుకుందామని ఇటు వచ్చాం. ఈ సముద్ర అలలు చూసుకుంటూ చాలా ఎంజాయ్ చేసినాం. ఈ అలలు చూసుకుంటూ ప్రకృతిని ఎంజాయ్ చేసినాము. వావ్. మీరు వైజాగ్ వస్తే మాత్రం సాయంత్రం పూట ఇట్లా ఆర్కే బీచ్ వైపు రండి, చాలా బాగుంది. ఈ వేవ్స్ చూసారా? మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ Telangana Musafirని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.